ఫ్రెండ్స్, అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం airindia చరిత్రలోనే రెండో అతిపెద్ద దుర్ఘటన. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న రెండు వందల నలభై ఒక్క మందితో పాటు ఈ విమానం ఢీకొట్టిన మెడికల్ కాలేజ్ హాస్టల్లోని ఇరవై మందికి పైగా వైద్య విద్యార్థులు దుర్మరణం చెందారు. విమానంలో ఇంధనం అధికంగా ఉండటం వల్లే ప్రమాద తీవ్రత ఎక్కువగా ఉందని చెబుతున్నారు. ఇదిలా ఉంటే భారత్లో ఇప్పటి వరకు జరిగిన అతిపెద్ద విమాన ప్రమాదాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో Air India flight one eighty two పై టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. విమానాన్ని అట్లాంటిక్ మహాసముద్రంలో బాంబు పెట్టి పేల్చేశారు టెర్రరిస్టులు. ఈ విమాన ప్రమాదంలో మూడు వందల ఇరవై తొమ్మిది మంది మృతి చెందారు. భారత విమాన చరిత్రలో ఇదే అతిపెద్ద ప్రమాదం. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఆరు హర్యానాలో గాల్లోనే రెండు విమానాలు ఢీకొన్నాయి. Saudi airlines, Kazakhstan airlines విమానాలు రెండు మిడ్ ఎయిర్లో ఢీకొట్టాయి. ఈ ఘటనలో మూడు వందల నలభై తొమ్మిది మంది మృతి చెందారు. ప్రపంచంలోనే అతిపెద్ద మిడ్ ఎయిర్ ప్రమాదాల్లో ఇది ఒకటి. Two thousand ten May twenty two Mangalore Air India Express nine eight one two విమానం ల్యాండింగ్లో రన్వే దాటి లోయలో పడిపోయింది. ఈ ప్రమాదంలో నూట యాభై తొమ్మిది మంది మృతి చెందారు. కేవలం ఎనిమిది మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. Nineteen ninety Bengaluru Air India ప్రమాదంలో తొంభై రెండు మంది మృతి చెందారు. ల్యాండింగ్ సమయంలో కంట్రోల్ కోల్పోవడంతో ఈ ప్రమాదం జరిగింది.